Hello friends, welcome back to our channel. Safety పరంగా అత్యంత నమ్మకమైన కార్ల తయారీ కంపెనీ టాటా మోటార్స్ ఇటీవల ఫ్లాగ్షిప్ కూపే ఎస్యూవీ అయిన టాటా కర్వ్ కారును ప్రత్యేకమైన డార్క్ ఎడిషన్లో విడుదల చేసింది. ఆకర్షణీయమైన body design, cutting edge technology, interior luxury ఫీచర్స్తో కూడిన ఈ మోడల్ వినియోగదారులకు బెస్ట్ ఆప్షన్గా ఉంది. ఈ ఎస్యూవీ పెట్రోల్, డీజిల్, ఎలక్ట్రిక్ వెర్షన్లో కొనుగోలు చేయడానికి అందుబాటులో ఉంటుంది. ఇన్ని పవర్ ట్రైన్లలో లభించడం వలన కస్టమర్లకు మల్టిపుల్ ఆప్షన్లు ఎంచుకోవడానికి అవకాశం కల్పిస్తోంది. ఇది మార్కెట్లో ఎస్యూవీ ప్రియులకు ఒక కొత్త డ్రైవింగ్ అనుభవాన్ని అందిస్తోంది. ఈ కార్ ఫీచర్స్ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. టాటా కర్వ్ డార్క్ ఎడిషన్ ధర విషయానికి వస్తే పెట్రోల్ లేదా డీజిల్ వేరియంట్ ధరలు పదహారు పాయింట్ నాలుగు తొమ్మిది లక్షల నుంచి ప్రారంభమవుతాయి. అదే టాప్ వేరియంట్కి అయితే పంతొమ్మిది పాయింట్ ఐదు రెండు లక్షల వరకు చెల్లించాల్సి ఉంటుంది. ఇక పూర్తి ఎలక్ట్రిక్ మోడల్ అయితే మరింత ధర ఎక్కువగా చెల్లించాల్సి ఉంటుంది. ఈ వేరియంట్ ధర ఇరవై రెండు పాయింట్ రెండు నాలుగు లక్షలుగా నిర్ణయించారు. డిజైన్ విషయానికి వస్తే ఇది ఒరిజినల్ కర్వ్ డిజైన్ పోలి ఉంటుంది. ఇది సాధారణ కర్వ్ కారుతో పోలిస్తే కొత్తగా ఎలాంటి మార్పులు కనిపించడం లేదు. ఇది లోపల బ్లాక్ థీమ్తో కనిపిస్తుంది. సాంప్రదాయక మోడల్తో పోలిస్తే బాడీ స్ట్రక్చర్ బ్లాక్ కలర్లో ఆకట్టుకుంటుంది. బ్లాక్ ఫినిష్తో కూడిన grille, alloy wheels, sharp L E D head lamps కలిగి ఉంటుంది. లోపల కూడా క్యాబిన్ అంతటా నలుపు రంగు థీమ్ కనిపిస్తుంది. దీనికి chrome accents, premium materials, long journey చేసే సమయంలో ఎలాంటి ఇబ్బంది లేకుండా చూడటానికి కంఫర్టబుల్ సీట్లు ఉన్నాయి. ముందు ఫెండర్లపై ప్రత్యేకంగా ఉంచిన డార్క్ బ్యాచ్లు ఈ ఎడిషన్ ప్రత్యేకతను మరింత హైలైట్ చేస్తాయి. ఈ డిజైన్ చూసిన వారికి ఇది ఆకట్టుకుంటుంది. ఇది రెండు శక్తివంతమైన ఇంజన్లతో నడుస్తోంది. మొదటిది one point two litre T G D I turbo petrol ఇంజన్తో run అవుతుంది. నగర ప్రయాణాలకు డ్రైవింగ్ చేసే విధంగా ఇది స్థిరమైన సాఫ్ట్నెస్ను అందిస్తోంది. రెండవది one point five litre diesel engine. ఇది ఎక్కువ దూర ప్రయాణాలకు టార్క్ అవసరమయ్యే స్థితిలో బాగా ఉపయోగపడుతుంది. రెండు ఇంజన్లకు సిక్స్ స్పీడ్ మాన్యువల్ లేదా seven speed D C T automatic gear box ఆప్షన్లు ఉన్నాయి. ఈ వేరియంట్లు సగటున పదిహేడు పాయింట్ ఎనిమిది ఎనిమిది నుంచి పంతొమ్మిది పాయింట్ రెండు ఐదు కిలోమీటర్ల వరకు మైలేజ్ అందిస్తాయి. ఇతర ఎస్యూవీ మోడళ్లతో పోలిస్తే మెరుగైన స్థాయిలో ఉంది. అదే సమయంలో ఎలక్ట్రిక్ వేరియంట్ గురించి చూసినట్లయితే ఫిఫ్టీ ఫైవ్ కేడబ్ల్యూహెచ్ సామర్థ్యం గల బ్యాటరీ ప్యాక్ను దీనిలో అందించారు. ఈ శక్తివంతమైన electric motor one sixty seven P S power, two fifteen N M గరిష్ట టార్క్ను ఉత్పత్తి చేస్తోంది. సింగిల్ ఛార్జ్తో ఐదు వందల రెండు కిలోమీటర్ల రేంజ్ అందిస్తోంది. ఈ కారు ఐదు సీట్ల సీటింగ్ కెపాసిటీని కలిగి ఉంటుంది. ఐదు మంది ప్రయాణికులు సులభంగా ప్రయాణించవచ్చు. ఫీచర్స్ కూడా చాలానే ఉన్నాయి. లోపల touch screen infotainment system, digital driver display, automatic climate control, nine speaker J B L sound system, safety కోసం ఆరు ఎయిర్ బ్యాగ్లు, E S C electronic stability control, T P M S, ADAS advanced driver assistance system, three sixty degree camera వంటివి ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.